వర్ధిల్లాలి రాగమయి గారి నాయకత్వం.
పంచాయతీ రాష్ట్రంలో పెద్దది. దాన్ని మున్సిపాలిటీ చేయడానికి మన శ్రీనివాసరెడ్డి గారి సహకారం, మన ఎమ్మెల్యే గారి సహకారంతో, తుమ్మల గారి సహకారంతో ఈ యొక్క మున్సిపాలిటీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎలక్షన్లు కూడా డిక్లేర్ అయితే రేపు ఎల్లుంట్లో మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, మనకి ఎవరు చేశారు, మన మండలానికి, మన గ్రామానికి, మన వార్డుకి ఎవరు చేశారనేది ఇక్కడ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఒకసారి తెలుసుకోండి. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ ఒక గొప్ప తెలివితేటలు కాన్స్టిట్యున్సీ ఇది. ఎందుకంటే రాజకీయంగా తెలివితేటలు ఇక్కడ పెద్దల పూజలు వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా నడిపారు. ఆ కాలంలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ పెద్దలు కృష్ణ గారు కూడా వచ్చారు. ఇప్పుడు ఆ రోజుకి ఈ రోజు చూసుకుంటే ఆ రోజు ఎకరం వెయ్యి రూపాయలు ఉండేది, ఇవాళ ముప్పై లక్షలకు వచ్చింది ఎకరం.
కల్లూరులో మహిళా ఓటర్లే అధికం. ఆ ప్రతి వార్డులో కూడా మనయే ఉన్నాయి. అందుకే మనమే సన్నద్ధం కావాలి ఎలక్షన్స్ కి. మగవాళ్ళ కన్నా ముందు మనమే వేయాలి కాంగ్రెస్ కి, ఎందుకంటే మనకే ఇచ్చే పథకాలు అధికంగా ఉన్నాయి కాబట్టి. అట్లాగే ఈ రోజు అందరి పండుగ, కుల మత భేదాలు లేకుండా రాజ్యాంగం రచించబడి రాజ్యాంగం ఆమోదించబడినటువంటి రోజు కాబట్టి ఈ రోజు ఈ రోజున మేడం గారు వాళ్ళు పెళ్లి చేసుకోవటం కూడా ఉద్దేశం అదేనేమో మరి. అలాగే మరి ఈ రోజు మనం ఇక్కడ సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, ఇవన్నీ ఒక పెద్ద పండుగ వాతావరణంలో మరి మన బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి ఇది ఇదే అనమాట. ఆ పండుగలు కాదు, మన దేశంలో ఉన్నటువంటి జాతులు, మతాలు, కులాలు అన్నీ ఏకం చేసేటువంటి రాజ్యాంగం ఆమోదించబడినటువంటి రోజునే పెద్ద పండుగ జరుపుకోవాలన్నారు. నిజంగా ఈ రోజు ఆయన ఆశయాలు, కలలు మరి నిజమవుతున్నాయని నేను అనుకుంటున్నాను. మరి అలాగే ఇవాళ ఈ చేసుకునే కార్యక్రమాలన్నీ మనకు మౌలిక వసతులు కనిపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మనం ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకొని.
పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను నా సర్వీస్లో కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయిన మున్సిపాలిటీలకు పదిహేను కోట్లు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంతవరకు నేను చూడలేదు అది. ఏ ఏ గ్రామ పంచాయతీ నుంచి అప్గ్రేడ్ అయినా కూడా ఇంత తొందరగా ఆరు నెలల్లో పదిహేను కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే.
దినోత్సవం రోజు అంటే మనకు సంపూర్ణంగా స్వాతంత్రం వచ్చి మన హక్కులు మనకి సంపూర్ణంగా వచ్చిన రోజు ఈ రోజు. ఇంత మంచి రోజు మన కల్లూరు మున్సిపాలిటీ అయిన సందర్భంగా మనకి పదిహేను కోట్ల నిధులని డెవలప్మెంట్ కోసం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి, మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన పొంగులేటి శ్రీనన్న గారికి, మన కల్లూరుని మన కల్లూరు మండల ప్రజలందరి తరపున కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మనం ఈరోజు ఇలా నిలబడి మాట్లాడగలుగుతున్నాం, మన హక్కులను అనుభవిస్తున్నాం. మనకు నచ్చిన మతం, మనకు నచ్చిన పూజలు, అలాగే మనకు నచ్చిన వస్త్రధారణ, మనకు నచ్చిన చదువులు చదవగలుగుతున్నాం, స్టేజీలకి ఉపన్యాసాలు ఇవ్వగలుగుతున్నామన్నా, గవర్నమెంట్ ఆడవాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా సమానమైన హక్కులు వస్తూ ఈరోజు అందరూ వాళ్ళ వాళ్ళ అర్హతలకు తగినట్టు ఉద్యోగాలు పొందడం కానీ, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని అన్నిట్లో కూడా ముందడుగు వేయడానికి కారణం మన వెనకాల ఉన్న ఒకే ఒక మహానుభావుడు. ఆయన మనకి నిజంగా దైవంతో సమానం. ఎందుకంటే ఆయన జీవితాన్ని త్యాగం చేసి మరి బడుగు బలహీన వర్గాల కోసం, దళితులనే కాదు అన్ని వర్గాల ప్రయోజనాల కోసం, మనకు ఓటు హక్కు కల్పించడం కోసం కూడా ఎన్నో ప్రణాళికలు వేసి అందరినీ ఒప్పించి, అలాగే మరి నూట ఇరవై మూడు దేశాలలో తిరిగి పర్యటించి అన్ని దేశాల నుంచి మంచిని స్వీకరించి మన ప్రజలని ఎలా డెవలప్ చేయాలి. ఎందుకంటే అప్పుడు మనకి బ్రిటిష్ పాలనలో ఉండి ఆర్థికంగా అన్ని విధాలుగా వెనుకబడి ఉన్న దేశం మనది, అంటరానితనంతో మగ్గిపోతున్న దేశం. అలాంటి దేశాన్ని మనం ముందడుగులోకి తీసుకురావాలి, అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఆయన రచించిన రాజ్యాంగానికి మరి ఆయనకి హృదయపూర్వకంగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి రోజున మనం అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. నిన్న మొన్న ఇవాళ ఈ మూడు రోజుల్లో కలిపి మనం కల్లూరు మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయల నిధులతోటి మనం శంకుస్థాపనల అభివృద్ధి పనులు ప్రారంభించుకున్నాం. అలాగే మీరందరూ చూస్తూనే ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల నుంచి కూడా అలు పెరగకుండా మన సీఎం గారు కానీ, మన మన మంత్రులు కానీ, అలాగే ఎమ్మెల్యేలు మేము కానీ అందరం కూడా నిరంతరం ప్రజల్లోనే ఉంటున్నాం. ప్రజల మధ్యలోనే తిరుగుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ సాధ్యమైనంత వరకు మేము తీరుస్తూనే వస్తున్నాం. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ అనే కాకుండా మన నియోజకవర్గానికి ఈ రెండు సంవత్సరాల్లో నేను వెయ్యి కోట్ల రూపాయలు నిధులని మంజూరు చేయించుకొని వచ్చాను. దాని ద్వారా ప్రతి ఒక్క విలేజ్ లో కూడా, మారుమూల విలేజ్ల్లో కూడా మనం అన్ని అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది ఇప్పటిదాకా. అలాగే అందుకంటే ముఖ్యంగా ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు, ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడము, మొట్టమొదటి విడతలోనే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు రావడం అనేది కూడా చాలా మన పొంగులేటి శ్రీనన్న గారికి ధన్యవాదాలు చెప్పాలి. అలాగే రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ అయింది, రైతు భరోసా వస్తుంది, అలాగే రైతు సన్న ఓట్లకి రైతులకి బోనస్ వస్తుంది. అవే కాకుండా రైతులకి ప్రమాద బీమా, పంట పంటకి నష్టపరిహారం అయితే బీమా, వాటికి కూడా ప్రీమియం కూడా గవర్నమెంటే చెల్లిస్తా ఉంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా మరి మన ప్రభుత్వమే రైతులకు కానీ మన స్త్రీలకైతే చెప్పే పనే లేదు, అన్నీ మనకే ఉన్నాయి. ఫ్రీ బస్సు ఉంది, కరెంటు ఫ్రీ ఉంది, అలాగే మనకి డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం కానీ, ఇంకా గ్యాసు ఐదు వందలకే సబ్సిడీ కింద ఇవ్వడం కానీ, మొత్తం కూడా ఆఖరికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఎక్కువ శాతం మహిళల పేర్ల మీదే వస్తున్నాయి. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మన మహిళలకే ఎక్కువ శాతం ఇస్తా ఉన్నాం. ఇలాగా అన్ని వర్గాలకి ఉద్యోగాలు కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు తొంభై వేల పైచిలకు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి. కల్లూరులోనే నాకు తెలిసి టీచర్ పోస్టులే వంద పైన వచ్చినాయి. అలాగా ప్రతి ఒక్కటి కూడా అంటే పది సంవత్సరాల నుంచి ఒక గవర్నమెంట్ ఉద్యోగం లేదు, మనం వచ్చిన తర్వాత ఇన్ని వచ్చినాయి. ఇంకొక ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఆల్రెడీ వచ్చేసినాయి. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం చేసుకుంటూ వస్తున్నాం. కనుక మీరు ఈరోజు గవర్నమెంట్ పథకాలు రాని, గవర్నమెంట్ డబ్బులు తినని ఇల్లు అంటూ లేదు. ప్రతి ఒక్క ఇంటికి కూడా రెండు నుంచి మూడు పథకాలు వస్తున్నాయి. ఫ్రీ కరెంటు, సన్న బియ్యం, కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా మనం వచ్చిన తర్వాతే వచ్చినాయి. కనుక ప్రతి ఒక్క ఇంటికి రెండు నుంచి మూడు పథకాలు అయితే వస్తున్నాయి. అలాగే ఇక రెండో విడత ఇల్లు కూడా ఏప్రిల్లో వస్తున్నాయి. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ విడతలో కొంతమందికి ఇవ్వడం జరిగింది, రెండో విడతలో, మూడో విడతలో, నాలుగో విడతలో కూడా మిగతా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్థలాలు లేని వాళ్ళకి కూడా గవర్నమెంటే స్థలం కొనిచ్చి మరి వాళ్ళకి ఇల్లు కూడా కట్టించడం జరుగుతుంది. కనుక అలాగే కొత్త పెన్షన్స్ కూడా రావడం జరుగుతుంది. మేలో కొత్త పెన్షన్స్ వస్తున్నాయి. మీరందరూ దయచేసి ఇవన్నీ కావాలి, ఇంకా అభివృద్ధి పనులు చేసుకోవాలి అంటే ఏం చేయాలి? మన మున్సిపాలిటీ ఫస్ట్ టైం అయింది మున్సిపాలిటీ, అది కూడా ఎస్టీ రిజర్వ్డ్ అయింది. అంటే ఒక మున్సిపాలిటీ అవ్వడం అంటే చాలా గ్రేట్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము మన పాలేరు నియోజకవర్గం, శ్రీనగర్ నియోజకవర్గంలో ఒకటే మున్సిపాలిటీ ఉంది. అలాగే అశ్వారావుపేట నియోజకవర్గంలో ఒకటే మున్సిపా మున్సిపాలిటీ ఉంది. వైరాలో ఒకటే ఉంది. మన సత్తుపల్లిలోనే రెండు ఉన్నాయి. సత్తుపల్లి ఉంది, కల్లూరు ఉంది. అంటే మన సత్తుపల్లి అంటే అంత పేరు మోసింది రాష్ట్రంలో. ఆ పేరు నిలుపుకోవాలంటే ఖచ్చితంగా ఆ పేరు నిలుపుకోవాలంటే ఖచ్చితంగా మనం మున్సిపాలిటీని గెలిపించి చూపించాలి. మూడు రంగుల జెండా ఖచ్చితంగా మున్సిపాలిటీలో ఎగరాలని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరూ ఐకమత్యంగా పనిచేసి కాంగ్రెస్ నుంచి ఎవరిని నిలబెట్టినా కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపటి నుంచే ఎల్లుండి నుంచే ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎలక్షన్ వేడి వస్తుంది. అయినా సరే మీరందరూ ఆల్రెడీ నిర్ణయించుకున్నారు కాంగ్రెస్కు ఓటేయాలని. కనుక మీరందరూ మంచిగా ఓట్లేసి గెలిపించుకొని మమ్మల్ని కనుక ఆశీర్వదిస్తే రాబోయే పథకాలన్నీ కూడా రాబోయే పథకాలన్నీ అలాగే రాబోయే ప్రతి ఒక్క రూపాయి కూడా నిజంగా అర్హులైన వాళ్ళకే వస్తుందని ఈ మీకు ఈ సభాముఖంగా మనవి చేసుకుంటూ మరి ఒకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై కాంగ్రెస్.